ఫుల్లుగా అయితే ఇక్కడ కలికాయలకు వచ్చిన ఆవు పొద్దున్నే సిబ్రేక్ ఎత్తుకొని
కలికాయలు కాదు, ఇవి వాగుకాయలు. వాగుకాయలు ఇవి.
వాగుకాయలా. చూడండి ఇక్కడ ఏంటంటే మన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ కాయలైతే తెలిసే ఉంటుంది. ఏంటంటే మా ఆయన అయితే ఈ కాయలకైతే వచ్చాడు. ఈ కాయలు
కలికాయలు అంటారు, వాగుకాయలు అంటారు, అల్లేసి కాయలు అంటారు.
కల్లేసి కాయలు.
అల్లేసి కల్లేసి కాదు, అల్లేసి.
ఏంది అట్ట పోయి నువ్వు కాని రాకుండా ఇంతకు ఇక్కడ కాయలు లేనికెళ్ళి వచ్చినవే నువ్వు తీసుకుని కంపలు కంపలు వచ్చినవే. చూడండి కంప కాబట్టి మా ఆయన అయితే కటింగ్ బ్లేర్ అయితే పట్టుకొచ్చాడండి కట్ చేయడానికి, కాయలు అయితే కట్ చేసుకోవడానికి. చూడండి చాలా పెద్దగా ఉండే కదా కలికాయలు.
ఇవే కలికాయలు కాదు, అవి అల్లేసికాయలు, వాగుకాయలు అంటారు.
ఏంది అల్లేసికాయలు నేను ఎప్పుడు వినలేదు కదే.
మీ భాషలో కలికాయలు, మా భాషలో వాగుకాయలు, అల్లేసికాయలు.
చాలా మంది అనేది కలిక్కాయలే దీనిని కలిక్కాయలు అని. చూడండి ఫ్రెండ్స్ ఏమంటారండి మీరైతే ఈ కాయల్ని? నేనైతే కలిక్కాయలు అంటున్నాను, మళ్ళీ వచ్చి వాగుకాయలు కూడా అంటాము. ఇంకా మా ఆయన అల్లేసికాయలు అంటాడు.
అల్లేసికాయలు గురించి ఇవే
అల్లేసికాయలు అని కూడా ఇయ్యేనా? చూడండి మా ఆయన అనే పేరు ఈ కాయలకు ఉందా లేదా అని అయితే మనకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియపరచండి. ఇవి కలేకాయలు కాదా? ఆకు అదే కదా
కాదు, అల్లేసికాయలు. పెట్టుకోండి.
అయ్యేనా?
పులుపుతారా? పులుపు చింతపండు బదులు ఇవి.
పులుపు చింతపండు బదులు అవి అంటే చింతపండు కాడికి ఎక్కువ పులుపా? ఒకసారి కొరికి చూద్దాము.
చింతపండు కాడికి నిమ్మకాయ కాడికి ఎక్కువ పులుపు ఇయ్యే.
నిమ్మకాయ కాడికి ఎక్కువ పులుపు.
నిమ్మకాయ కాడికి ఎక్కువ ఇవే పులుపు.
వా అంతేందో
ఇదే సరిపోతారా?
సరిపతి అయ్యింగా ఎట్ట చేయాలంట దాన్ని?
ఎట్లా చేయాలా? చింతపండు ఎట్లా చేస్తావు? చింతపండు ఎట్లా నానేసి పిసుకుతావు?
ఈ నానేసి పిసుకలేం కదే,
ఈ నానేసి పిసికేసిలే, సన్నగా కోసి వేసేయడమే.
సన్నగా చేసాడు వినా.
నేను ఇప్పుడు తోటలోకి పోయి పని చేసి మధ్యాహ్నం కల్లా వచ్చారు.
అంటే కేజీకి 3 గోదావరి చిప్పలా పడేది. చూడండి మా సైడ్ ఏంటంటే ఫుల్గా వర్షం వస్తుంది కాబట్టి ఈ వర్షానికి ఏదో ఇలాగైతే చేపలు అయితే వండుకుంటున్నామండి మేమైతే.
బ్రష్ తీసేటట్లేవే నువ్వు, ఇంకా సాయంత్రం దాకా పెట్టుకుంటేటుండివే.
ఇది తోమితే
తర్వాత మనం ఒక దాంట్లోకి అయితే తీసుకోవాలండి. ఉప్పేసి కడిగైతే ఇద్దండి. నేనైతే కల్లుప్పు అయితే తీసుకొచ్చానండి. ఈ కల్లుప్పు వేసి బాగా మనం చేపలు వేసి బాగా రుద్దితే బాగా కల్లుప్పు అనేది బాగా దానిలో ఉండే మురికి మొత్తం అయితే పోతుంది. మా ఆయన చూడండి బకెట్లోకి అయితే వేసేసాడు చేపలు మొత్తం. మా ఆయన అయితే రాళ్ళ ఉప్పు అయితే వేసేస్తున్నాడు. మంచిగా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకోవాలి. అట్ట అట్ట పోయే మనం వండుకోవాలంటే ఇంత శుభ్రం చేయాలనే.
రాజా
చేప కాల్చుకునేటప్పుడు ఎందుకంటే వాటి తింటారు?
అగ్గి మీద కదా.
అయ్యా అప్పుడు ఎందుకంటే వాడు తింటారు? అప్పుడప్పటికే మంట మంట మీద తీసుకొని తింటారే అంటే నేను. చూడండి చాలా తెల్లగా అయితే వచ్చేసాయి చేప పీసులు. కోడలా కోడలా ఏం పని చేసావే అంటే పూర్వంలో మన పెద్దవాళ్ళు అనేవాళ్ళండి, ఏమని, ఉలగబోసి పులకమేస్తున్నాను నేను అని అన్నారు అనేవాళ్ళు. ఇక్కడ మా ఆయన కూడా అలాగైతే చేశాడండి. కష్టపడి దానిని కడిగి రుద్ది చేసి తీర తీసుకొని ఇంటికి వెళ్ళే ముందు ఇలాగైతే ఉలగబోసాడు మొత్తం గడ్డిలో.
మళ్ళా కడగాల.
మా ఆయనకెళ్ళి చూసేలాక నాకు ఆటోమేటిక్ అయితే ఆ శాస్త్రం అయితే గుర్తుకైతే వచ్చేసిందండి. మళ్ళా ఉలగవచ్చాడు నాగా ఉలగబోసేదండి, ఉలగబోతూనే ఉన్నాడు. ఆ బకెట్ ఆకి నువ్వు కాడ పట్టుకుంటే ఉలిగిపోతాయి, చేతితో పట్టుకుంటే పాది శుద్ధంగా. 10 సార్లు కడిగినవయ్యా నువ్వు ఈ చేపలు ఈరోజు. చూడండి మళ్ళా ఉలగోసిన తర్వాత మళ్ళా ఇక్కడికి రూమ్ దగ్గరకు వచ్చి కడుగుతున్నాడు. ఈ రోజు అయితే ఈ చేపలని అయితే 10 సార్లు అయితే కడిగాడు మా ఆయన. రెడీ అయిపోయినాయి ఇంకా 10 సార్లకి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ వాగుకాయలు. ఈ కాయల్ని అయితే మనం శుద్ధంగా దీనికి విత్తనం అయితే తీసేయాలి. చూడండి, ఒప్పలప్పుడు అయితే కోసేసుకోవాలండి మనం ఈ కాయల్ని. ఇగో ఇక్కడ ఉన్నాయి కదండి విత్తనాలు, విత్తనాలు అయితే తీసేసుకోవాలా. చూడండి విత్తనాలు. ఇలాగైతే 4 ఒప్పలు అయితే తీసుకోవాలా, 4 ఒప్పలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మా ఆయన అన్నాడు కదండి, ఈ నిమ్మకాయ కాడికి ఎక్కువ పులుపు ఉంటుంది, మేము ఏంటబ్బా చింతపండు కాడికి ఎక్కువ పులుపు ఉంటుంది అని అన్నాడు కదా. ఒకసారి మనం ఒకటి కొరికి చూద్దాం ఎలా ఉంటుందో. ఒక్క ఒప్ప తిని చూద్దాం. అబ్బో చిన్న పులుపు కాదండి ఓయ్. మనమైతే ఇందులో అయితే ధనియాల పొడి, చెక్క లవంగాలు,
Garam masala, mutton masala, chicken masala
అవన్నీ చికెన్ అంతే. ఇంకా గరం మసాలా వేసుకుందాం లేదు.
చింతపండు నానేసుకున్నావా?
గరం మసాలా అయితే వేసుకున్నానండి. గరం మసాలా ఇన్ని వేస్తేనే చేపకూర బాగుండేది, ఇలాంటి అస్సలు బాగుండదు. ఇది చెక్క లవంగాలు, ధనియాల పొడి, కారం, పసుపు, అల్లం పేస్టు అవన్నీ వేస్తేనే. ఇంకా మనకు కొత్తిమీర లేదు.
ఎట్టైనా గరం మసాలా పడుతుంది బస్ టేస్ట్. గరం మసాలాకు అలవాటు పడిన వాళ్ళు ఇంకా మామూలుగా ఏది ఇది వేయకోకుండా వంట పెడితే వాళ్ళు కష్టం తినలేరు కూడా వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చెప్పిన కలికాయలు అయితే వేసేస్తున్నానండి. కలికాయలు
తగ్గి అన్నింటికి అన్నద్దులే తగ్గి.
బెయిని పులుపు తట్టుకోలేవా?
చాలేగా చాలే తింగా పోయాకంగా చాలే.
నీకు వాళ్ళు తెలుసులే, మనమేనా గజ్జ గజ్జ దంచిన వదలనే
అది పడుతుంది దానికి.
పడుతుందిలే మచ్చుకునే. చూడండి చూపి దగ్గర చూపి చూడండి, మేమైతే అదేనండి కలికాయలు అయితే వేసేసాము దీంట్లో.
కొద్దిగా ఎసురు పోసుకో, మళ్ళీ గెలవడు కానీ పులుసు పోసుకో.
పులుసు నీళ్ళు బొచ్చ వాటర్.
పోయి
చూడండి పులుసు అయితే పెట్టాను. ఇప్పుడు మా ఆయన ఈ కాయలు అయితే ఇచ్చిండు దీంట్లో కలేకాయలు. నేను నాకు ఇప్పుడు బాగాలేకుండా చెప్తా.
బాగుంటే నీకు చెప్తా.
ఎప్పుడైనా చేసుకుని తినవు నువ్వు మిమ్మల్ని కదా.
అంతలా కలికలే వేస్తే నువ్వు మరి
మళ్ళీ నాకేం చెప్పిన దీంట్లో ఏమైనా కూరకు చెడగొట్టమందా?
చెడిపోతుంది. పులిపోయి కదా అయ్యి. చింతకాయలు చేసుకుంటారే మా చింతకాయలు చెడిపో.
ఫుల్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అదేనండి కలికాయల చేపల పులుసు రెడీ చేశాను. ఎలా ఉంది అని అయితే మీకైతే ఇదైతే మేమైతే ఫస్ట్ టైం అండి ఇలాగైతే వండడము. అసలు ఎప్పుడైతే ఇలాగైతే ట్రై చేయలేదు, ఈరోజు ట్రై చేసాము. ఎలా వచ్చిందని అయితే చేపల పులుసు మీకైతే చూపిస్తాను వీడియోలో, చూసేయండి. ఇంత అన్నమా నాకు చేప తలకాయలు నీకు నాకు. చూడండి చాలా బాగా అయితే మంచిగా ఉడికేసింది చేపల పులుసు. వాగుకాయలు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది మనకు. వాగుకాయలు చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను, బాగొచ్చింటుందని. మా ఆయన ఇందాక అన్నాను కదా, మా ఆయన నువ్వు చెడగొట్టింటావు ఏందో ఏడాడు కాయలను తీసుకొచ్చి కూరలో వేయించున్నా అని అనుకున్నా కదా.
పులుసు
కాకపోతే ఇప్పుడు మా ఆయన తినడం ఈ వాగుకాయలతో. బొద్దులేసుకోవాలి నేను, తలకాయలు నాకు ఇంపు దిగాలి.
పులుపు మాత్రం దంచి కొడుతుంది.
అబ్బా ఇంత పులుపుంటే ఆడింది స్వామి, కానొచ్చింది అప్పుడే వాసన స్మెల్
ఇది చేపల కూర వాసన రావడంలే. ఆహా,
వేస్తుంది. అయ్యో కాయలు కింద పోయన్నీ చాలా మెత్తగా అయితే ఉడికేసాయండి. అంటే మనకు ఆ కాయ అనేది బాగా మెత్తగా ఉడికిందంటే ఆటోమేటిక్గా అయితే పులుపు అయితే కురాకులేకైతే వదిలేస్తుంది పులుపుని. పద్దనికి ఉంటుంది చూడు. ఇంకా ఎంతైనా నెల్లూరు వాళ్ళు అదేనండి, నెల్లూరు వాళ్ళు ఎక్కువ శాతం అదే కూర కొంచెం తెల్లారితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అంటారు కదా. ఈ కూర కూడా అలాగేనండి, కొంచెం తెల్లారిందంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఎక్కువ పులుపు ఉంది కాబట్టి.
మా కాడ తెల్లారిదాకా ఉండదు, మేము ఇప్పుడే తినేస్తాం.
అబ్బా మనమే ఏమన్నా దండిగేసి వండుతాం ఏమన్నా, మహా కేజీ లేదా ఒక అర్ధ కేజీ. ఎందుకంటే నువ్వు నేను సుభాష్ గారు ముగ్గురమే కాదు, మాకి బడికి పోయా, సువాడు పనికి పోయా. చూడండి చాలా మంచిగా అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా
ఇది చేపల నీసు వాసన అయితే లేదబ్బా, ఎటపోయిందో పులుపు ముందర తాగలే అవసరం.
అవట్లేదా? ఒక్కసారి మీరు ట్రై చేయండి, మన సబ్స్క్రైబర్స్ అందరికైతే చెప్తున్నాను. మీకు కూడా అండి చేపల కూరతో అన్నం తిందురండి. మీ తర్వాతనేనండి ఏదైనా మాకు. బా చాలా మంచిగా అయితే కుదిరిందండి. ఇప్పుడు మనం ఈ వాక్కాయలు ఈ చేపల కూరలు వేసేటప్పుడు ఒకటి ఏంటంటే, మీరు మళ్ళీ ఒక సందేశం అండి, ఏంటంటే దీంట్లో ఈ కాయలు పులుపు పడుతుందా పట్టదా అని ఆలోచన చేస్తారు కదా, అలా ఏం లేదండి. అసలు కొద్దిగా కూడా అయితే పులుపు అయితే వేయద్దండి, అదే చింతపండు అలా కలిపి వేస్తారు కదా,
చింతపండు అనవసరం.
అనవసరం వేయకూడదండి. నేనేంటంటే కొంచెం అంతమైన వేసాను. ఒత్తిగా దాంట్లోకి చింతపండుని యాడ్ చేయొద్దండి, మామూలుగా అయితే చేసేయండి. నా తెలిసి ఈ వాకాయలు బాగా దంచి వేసింటే ఇంకా బాగుండేమో అనిపించింది.
దంచాల అవసరం లేదు,
అయిపోయి ఒప్పలు కోసేసినా కానీ మీరు కూడా ఒకసారి వాకాయలతో పులుసు పెట్టడం ఒకసారి నేర్చుకోండి. చేపల కూరలో చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి ఇట్లాంటి ఏమేమి మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు.
మాట్లాడను.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.
Bye.